Everyone, welcome to Swathi Sai channel. ఈరోజు మనము దొండకాయ curry ని ఎలా చేస్తారో చూద్దామండి. ఇలా చేస్తే అందరు ఇష్టపడతారు. ఈ చూడండి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక చిన్న ఆనియన్, ఒక four to five green chillies, జీరా, ఆవాలు, ఎండుమిర్చి అండి. ఇక్కడ నేను ఎండుమిర్చిని ఒక ఫోర్ టు ఫైవ్గా యూజ్ చేస్తానండి. ఇది curry నేను టమాటోస్ వేయనండి, ఇక్కడ టమాటోస్ యూజ్ చేయట్లేదు. ఇక్కడ మనం ఓన్లీ దొండకాయ, పోపు దినుసులు, ఒక ఆనియన్ ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకుని, ఎలా అంటే చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఒక్క దొండకాయని మనం ఫోర్ పీసెస్ లాగా, చాలా చిన్న చిన్న పీసెస్ లాగా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా నేను సైడ్స్కి ఎడ్జెస్ కట్ చేసుకొని ఒక దానికి టూ టైమ్స్ కట్ చేయాలండి. టూ టైమ్స్ పొడు నిలువుగా కట్ చేస్తారనుకోండి, ఈజీగా కట్ అయిపోతుంది మనకు, ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఆనియన్ ఇలా సన్నగా తరుగుకున్నాక ఒక చిన్న ఆనియన్ మాత్రం తీసుకున్నాను నేను. కొంచెం గ్రేవీ టైప్ కావాలంటే ఇంకో వన్ అండ్ హాఫ్ తీసుకుంటే కొంచెం తీయగా ఉంటుంది అంటారు కదా, సో అందుకే నేను ఓన్లీ వన్ ఆనియన్ ప్రిఫర్ చేస్తాను మ్యాక్సిమం. ఒక చిన్న ఆనియన్ పీసెస్ కట్ చేసుకున్నాను. ఇలా ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇలా తీసుకున్న ఆనియన్ని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక two to three tablespoons oil వేసుకొని కొంచెం ఆయిల్ అనేది వేగాక, కొంచెం వేడి పడ్డాక ఇప్పుడు కొంచెం జీరా, ఆల్మోస్ట్ నేను వన్ టేబుల్ స్పూన్ వేస్తానండి. వన్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం తక్కువే ఆవాలు, అవి కొంచెం చిటపటలాడగానే ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చి. ఇప్పుడు నేను ఆనియన్స్ కూడా యాడ్ చేద్దామండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ తీసేసుకొని వేసేద్దాం. పోపు దినుసులు వేసాక, జీలకర్ర ఆవాలు వేసాక ఆనియన్ వేసేసి కొంచెం వేగనిద్దాం. కొంచెం ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ అయ్యే వరకు చూద్దాం, లైట్ బ్రౌనిష్. మరీ అంతగా వేగితే మన గ్రేవీ దాంట్లో అలా రాదు కదా, సో అందుకని ఈ మాదిరిగా ఉన్నప్పుడు నేను కొంచెం one tablespoon ginger garlic paste వేస్తున్నాను. ఇది ఫ్రెష్ వేస్తున్నానండి, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది తెలుసు కదా అందరికీ. ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తే మనకి ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక టూ సెకండ్స్ వెయిట్ చేద్దాం. అది ఆయిల్లో జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది స్మెల్ పే స్మెల్ వెళ్ళిపోయేంత వరకు కొంచెం అలా వేగనిద్దాం. సో ఇలా కొంచెం వేగాక పచ్చిమిర్చి కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువనే వేస్తానండి, కారం తక్కువ వేసుకుందాం, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుందాం. ఇక్కడ పచ్చిమిర్చి ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేసేసి కారం అక్కడ ఎక్కువ వేసేసుకోవచ్చు. ఒకసారి అలా లైట్గా వేగనిద్దాం. లైట్గా వేగాక చిటికెడు పసుపు, కొంచెం కొంచెం పసుపు వేసుకున్నామని కొంచెం పసుపు వేసుకున్నాక ఒకసారి అలా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన ఒక టూ సెకండ్స్ వన్ సెకండ్ వరకు అలా జస్ట్ మగ్గేంత వరకు పెట్టేస్తున్నాను లిడ్. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాం, బాగా వేగాయి కదా. సో ఇప్పుడు అక్కడ మనం సన్నగా తరిగి పెట్టేసుకున్న కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా యాడ్ చేసేద్దాం. ఇక్కడ ముక్కల్ని చూసారు కదా, క్వాంటిటీ ఎంత ఉందో ఇక్కడ. సో ఇది మనకు మగ్గాక ఎంత అవుతుందో చూద్దాం ఒకసారి. సో మనకి ఇక్కడ ఈ ముక్కలు బాగా మగ్గాలండి. ఇది ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. యాక్చువల్లీ నార్మల్గా అయితే దొండకాయ చాలా తక్కువ మంది ఇష్టపడతారు, తినడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే అది కసురుగా ఉంటుందనో లేకపోతే అంత హెల్తీ కూడా అనుకుంటారు కదా. కానీ దొండకాయ కూడా చాలా హెల్తీకి చాలా మంచిదండి. ఎక్కువగా ఎడ్యుకేషన్ చేసే చిన్న పిల్లలకి మాత్రం తక్కువగా పెడుతూ ఉంటారు. సో అలాంటిది ఏం లేదండి, దీనికి మంచి మంచి ప్రోటీన్ ఫుడ్ ఇది కూడా. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో లిడ్ పెట్టి మనం ఒక టూ మినిట్స్ వరకు, ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గనిద్దాం. సిమ్లోనే పెట్టండి, మీడియం టు సిమ్లోకి సెట్ చేసుకుంటూ పెట్టేసి ఆఫ్టర్ టూ మినిట్స్ ఒక మధ్య మధ్యలో ఒకసారి అలా మిక్స్ చేద్దాం. ఎందుకంటే అడుగు అన్నది అంటకుండా ఉంటే బెటర్ కదా, మాడిపోయింది అనుకోండి ఆ టేస్ట్ బాగుండదు. సో లిడ్ పెట్టి నేను సిమ్లో పెట్టేశాను. సో లిడ్ ఓపెన్ చేసి చూద్దాం, ఆవిరికి బాగా మగ్గిపోతుంది. అక్కడ మనకి లంచ్ టైంలో అయితే అక్కడ రైస్ అయిపోతుంటే ఇక్కడ మనకి ఇది అయిపోతుందండి. అంత టైం పట్టదు కాబట్టి కొంచెం సిమ్లో పెట్టి కొంచెం టైం ఉన్నప్పుడు సిమ్లో పెట్టేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలాంటి వెజిటేబుల్స్ అనేది రాగా ఉన్నప్పుడు కొంచెం టైం ఎక్కువ టేకింగ్ కాబట్టి మనకి వీటికి కొంచెము ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి అక్కడ అవి ఉడకవు, అక్కడ టేస్ట్ కూడా బాగుండదు. సో అలాంటప్పుడు కొంచెం మనం ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. అంటే కన్నా కొంచెము గట్టిగా రాగా కొంచెం మందంగా ఉంటారు కదా, అలా ఉన్న వెజిటేబుల్స్ మాత్రం. సో ఇక్కడ ఇక్కడ మనది చూసారు కదా, మన curry బాగా మగ్గిపోయింది చూసారు కదా. ఆ క్వాంటిటీ మనం ఎంత వేసా ఎంతగా అయిపోయిందో, మంచిగా దగ్గర పడ్డాను కదా. సో ఇలా బాగా ఉడికాకే మనము కారం ఉప్పు అనేది వేసుకోవాలండి. చూసారు కదా. సో ఇంతవరకు మగ్గాకే వేసుకోండి, లేదంటే రాగా ఉండిపోతుంది. పిల్లలు కానీ మా ఇంట్లో కానీ ఇష్టపడరు అలా ఉంటే. సో ఇలా బాగా మగ్గాక నేను ఇంకొక వన్ సెకండ్ వరకు ఇలా పెట్టేశానండి. కొంచెము దగ్గర పడనివ్వండి. సో మిక్స్ చేసుకుందాం. సిమ్లోనే పెట్టేశాను. ఇది ఉడికే టైంలో మాత్రం మీడియం టు సిమ్ని అరేంజ్ చేస్తూ మీడియం టు సిమ్లో ఉండేలాగా చేసుకుంటూ మనం కుక్ చేసుకుంటే బెటర్ అండి, చాలా బాగా మగ్గుతుంది. సో ఇప్పుడు ఒక రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను.
ఇక్కడ ఆల్మోస్ట్ హాఫ్ కేజీ ఉంటుందండి. హాఫ్ కేజీకి టూ టేబుల్ స్పూన్ వేసాను. అక్కడ నేను గ్రీన్ చిల్లీస్ ఎక్కువగా వేసుకున్నాను కదా, సో ఇంకొంచెం యాడ్ చేస్తాను. Almost two and half tablespoons వరకు వేసానండి. రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నా పర్వాలేదు, స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు. ఇక్కడ నేను సాల్ట్ సాల్ట్ అనేది మీ రుచికి సరిపడేంత వేసుకోండి. ఇక్కడ నేను almost one and half spoon వరకు వేసాను. ఒకసారి మిక్స్ చేద్దాం. చూసారు కదా, హాఫ్ కేజీ అనేది మనకు చూ కట్ చేసి వేసినప్పుడు ఎంతలా ఉంది. ఇప్పుడు చూడండి, బాగా మగ్ ఇంతలా మగ్గాలండి, అప్పుడే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పెరుగు ఇలా చేసిన దొండకాయ వేపుడిని అసలు వేపుడులాగా ఉండదు, అలా టమాటో కూడా యూస్ చేయం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే డిఫరెంట్ రెసిపీ ఇది. సో ఇలా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీ చాలా అవసరంగా ఉంటుందండి, చాలా యమ్మీ టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇలా మొత్తము దగ్గర ఇంకొక టూ మినిట్స్ వరకు మనం లిడ్ పెట్టి వెయిట్ చేద్దాం, మగ్గనివ్వండి. లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. మన curry చాలా బాగా అయిపోయిందండి. స్మెల్ లిడ్ ఓపెన్ చేయడానికి చాలా మంచి స్మెల్ వస్తుంది. అక్కడక్కడ మనం వేసిన రెడ్ చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ కూడా చాలా బాగా మగ్గిపోయాయండి. చూడండి మన curry క్వాంటిటీ చూడండి ఎంతలా మగ్గిందో. సో ఇంతలా అవ్వాలండి. సో ఇప్పుడు మనం కర్రీని ఫ్లేమ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, రానెస్గా ఉండదండి, రాగా ఉంది వెజిటేబుల్ అన్న సమస్య ఉండదు. ఇలా దగ్గరికి మగ్గాలన్నమాట, అప్పుడు టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ కర్రీని మీరు చపాతీతో రైస్తో రైస్తో కానీ తీసుకుని చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇదండి మన ఇవాల్టి రెసిపీ. సో ఈ రెసిపీ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please click on the like button and don't forget to subscribe my channel. Thank you for watching.